చూడండి రైతు మిత్రులారా, మనం ఈరోజు వరిలో ఆఖరి దఫా ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకుందాం రైతు మిత్రులారా. మనము చివరి దఫలో ఒక ఎకరం వరి పంటలో ఒక యూరియా బస్తా వేసుకోవాలి. ఆ యూరియా బస్తాతో పాటుగా ఒక బస్తా పొటాష్ను రెండింటిని మిక్స్ చేసుకొని మనం చల్లుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. అయితే మీ దగ్గర అమౌంట్ డబ్బు అనేది ఎక్కువగా లేకపోతే, డబ్బులు తక్కువ ఉన్నప్పుడు తక్కువ పెట్టుబడితో ఏ విధంగా పొటాష్ చల్లుకోవచ్చునో ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. చూడండి రైతు మిత్రులారా, మీరు ఆఖరి దఫాలో ఒక ఎకరానికి ఒక బస్తా యూరియా, అదేవిధంగా ఇక్కడ తైలా కే అని తీసుకురావడం జరిగినది. కే అంటే పొటాష్ అని అర్థం. చూడండి రైతు మిత్రులారా, దీనినే ద్రవ రూప పొటాష్, లిక్విడ్ పొటాష్ లేదా నానో పొటాష్ అని అంటారు రైతు మిత్రులారా. నానో పొటాష్, ద్రవరూప పొటాష్ లేదా లిక్విడ్ పొటాష్ అని అంటాము రైతు మిత్రులారా. ఇప్పుడు ఒక ఎకరా వరి పంటలో కనీసం ఒక బస్తా యూరియా, ఆ యూరియా బస్తాకు సరిపడా ఒక లీటర్ నానో పొటాష్ను తీసుకొని ఈ విధంగా ఒక గమెలలో మనం యూరియాను తీసుకొని ఆ గమెలలో ఈ నానో పొటాష్ను పోసుకోవాలి. పోసుకోవాలంటే మొత్తం పోసుకోకూడదు రైతు మిత్రులారా. ఆ యూరియాకు సరిపడా నానో పొటాష్ను మాత్రమే మనం పోసుకొని ఆ నానో పొటాష్ యూరియా రెండు కూడా మిక్స్ అయ్యేంత వరకు మనము రెండింటిని మిక్స్ చేస్తూనే లేదా కలుపుతూనే ఉండాలి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఒక గమెల తీసుకున్నాను. ఈ దీక్ష లేదా గమెలలో యూరియా తీసుకున్నాను. ఆ యూరియాలో కొద్దిగా నానో పొటాష్ను వేయడం జరిగినది. ఆ నానో పొటాష్ యూరియా రెండింటిని మనం ఈ విధంగా కలుపుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా.
మీ బడ్జెట్ కనుక చాలా తక్కువ ఉన్నప్పుడు, డబ్బు అనేది ఎక్కువ లేనప్పుడు, ఆఖరి దఫాలో ఖచ్చితంగా పొటాష్ వేయాల్సి వచ్చినప్పుడు వెయ్యాలి కూడా. ఈ పొటాష్ అనేది నానో పొటాష్ను తీసుకొని ఒక యూరియా బస్తా తీసుకొని ఈ విధంగా గమేల తీసుకొని గమేలలో యూరియా పోసుకొని ప్రతి గమేలలకు దానిలోని యూరియాకు సరిపడా నానో పొటాష్ను వేసుకుంటూ రెండింటిని మిక్స్ చేసుకుంటూ మనం చల్లాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. రైతు మిత్రులారా, ఈ ఒక ఎకరం వరి పంటలో ఒక లీటర్ బాటిల్ నానో పొటాష్ ఖచ్చితంగా వేయాలి మినిమం. ఇది చాలా తక్కువ రేటులో ఉంటుంది. కేవలం మూడు వందల నుండి నాలుగు వందల రూపాయల మధ్యనే ఈ లీటర్ పొటాష్ నానో పొటాష్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి సరిపోతుంది. లేదు అంటే మీ దాంట్లో డబ్బు ఎక్కువగా ఉంటే ఎంఓపి తెచ్చుకోండి, అది పదిహేడు వందల రూపాయలు ఉంటుంది. అది ఒక ఎకరానికి ఒక బస్తా పదిహేడు వందల రూపాయలు అవుతుంది. లేదంటే గ్రోమోర్ కంపెనీ వారిది భూ అశ్వథ్, అది తొమ్మిది వందల ఎనభై రూపాయలు అట్లా ఉంటుంది. అది ఒక ఎకరానికి ఒక బస్తా వస్తుంది. లేదు మీ దగ్గర డబ్బు చాలా తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా నానో పొటాష్ కేవలం మూడు వందల నాలుగు వందల మధ్యనే ఉంటుంది. దీని యొక్క ఎంఆర్పి లేదా రేటు వచ్చేసి ఇది ఒక ఎకరానికి ఒక లీటర్ బాటిల్ అనేది సరిపోతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా యూరియాతో కలుపుకొని మనం ఆఖరి దఫాలో ఒక ఎకరానికి ఒక బస్తా యూరియా, ఒక bottle litre bottle nano potash రెండింటినీ కలుపుకొని వీడియోలో చూపిన విధంగా పొలంలో నీటిని తీసివేసి చల్లుకోవాలి రైతు మిత్రులారా. Please like, share and subscribe.